నమస్తే, welcome to our channel. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి మరికొద్ది రోజుల్లోనే నిర్మాణం కాబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. వచ్చే నెలలో ప్రధాని చేతుల మీదుగా అమరావతి పనులు పునఃప్రారంభం కాబోతున్నాయి అని చెప్పి వార్తలైతే వస్తున్నాయి. సరిగ్గా తొమ్మిదేళ్ల క్రితం కూడా అమరావతి నిర్మాణానికి ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదనే ప్రారంభోత్సవం జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల అది ఆలస్యం కావడం, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు అధికారం చేపట్టాక అమరావతి నిర్మాణమే ధ్యేయంగా ఆయన పనిచేస్తూ ఉండడం, అలాగే కేంద్రం నుంచి లభిస్తున్న సహకారం, వీటన్నింటి నేపథ్యంలో మరి అమరావతి పనులు వచ్చే నెల నుంచే ప్రారంభం కాబోతున్నాయి. మళ్ళీ ప్రధాని గారే వచ్చి ఓపెనింగ్ చేయబోతున్నారు అని చెప్తున్నారు. సో మరి ఈ ఐదేళ్లలో చంద్రబాబు గారు మరి అమరావతిని నిర్మించే అవకాశం ఉందా? మరి కేంద్రం సపోర్ట్ మనకి ఇలాగే అమరావతి నిర్మాణం పూర్తయ్యే వరకు లభిస్తుందా? ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి కల మరి కొద్ది రోజుల్లో నెరవేరబోతుందా? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
మధుసూదన్ రెడ్డి గారు, వచ్చే నెలలో ప్రధాని గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ పనులు పునఃప్రారంభం కాబోతున్నాయి అంటున్నారు. సో ఇది నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పెద్ద గుడ్ న్యూసే. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా రాజధాని లేక ఎంతో మంది ఇబ్బందులు పడ్డారు, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, ఆర్థికంగా కూడా వెనుకబడినటువంటి పరిస్థితి. సో బాబు గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ అంతా కూడా అభివృద్ధి పనులు ముందుకెళ్తూ ఉన్నాయి. సో మీరేం చెప్తారు అంటే ఈసారైనా కూడా అమరావతి నిర్మాణం మరి పూర్తి అవ్వబోతుందంటారా? ఎంత టైం పట్టే అవకాశం ఉంది? సో ప్రధాని గారు వస్తారు కాబట్టి ఆయన స్పీచ్ ఈసారి ఏ విధంగా ఉండబోతుంది, మీరేం చెప్తారు?
నేను అనేది గతంలో ప్రధానమంత్రి శంకుస్థాపన చేశాడు అమరావతి రాజధానిని. గతంలోనే ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశాడు. అంటే ఢిల్లీ నుంచి మట్టి, యమునా నది నీళ్లు తెచ్చి శంకుస్థాపన చేసిపోయాడు. అది ప్రజా రాజధాని. చంద్రబాబు నాయుడు దేశ ప్రధాని శంకుస్థాపన చేసిన రాజధానిని ఒక విధ్వంసకారుడు వచ్చి దాన్ని అటకెక్కిచ్చేసాడు. ఆ అమరావతిని శ్మశానం అన్నాడు, మూడు రాజధాని అన్నాడు, ఒక్క రాజధాని కూడా కట్టకుండా ఇంటికి పోయిండు. ఇప్పుడు అమరావతి రాజధాని పనులు పునః ప్రారంభం అంటే మళ్ళీ మంచి రోజులు వచ్చాయి అని అనుకుంటున్నారు. నేను అనేది ఏంటంటే రేపు ప్రధానమంత్రి వస్తాడు. ప్రధానమంత్రి వస్తే ఏమవుద్దంటే, ఇది గతంలో సారే కదా శంకుస్థాపన చేసింది, మళ్ళీ వస్తుంది పనులకి శంకుస్థాపన. ఈసారి వచ్చింది రాజధానికి శంకుస్థాపన చేశాడు, ఇప్పుడు నూతన పనులకి శంకుస్థాపన చేయడానికి వస్తున్నాడు. టోటల్ మొత్తం పనులు వాల్యూ ఏంటంటే ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయల పనుల్ని రేపు ఒకేసారి శంకుస్థాపన చేయబోతున్నారు. నారాయణ సార్ చెప్పిందంటే ఇరవై వేల మంది వర్కర్స్ వస్తున్నారు, అన్ని కంపెనీలకు ఆర్డర్స్ ఇచ్చేసాము. ముప్పై ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల వర్క్లు ఒకటేసారి స్టార్ట్ కాబోతుంది. ఆ పెద్ద కార్యక్రమానికి అమరావతిలో అంగరంగ వైభవంగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి ప్రధానమంత్రిని ఆహ్వానించారు. శుభ పరిమాణం. అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదు. ఎందుకంటే అడ్కో ద్వారా, అడ్కో అంటే ఇది హౌసింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల కోట్ల రుణం వస్తుంది. తర్వాత ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంది, వరల్డ్ బ్యాంక్ లాగా ఆసియా కంట్రీలు కలిపి ఒక బ్యాంకు పెట్టుకున్నాయి, నువ్వు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు. దాని నుంచి ఒక పదిహేను వేల కోట్లు రాబోతుంది. ఈ రెండు కలుపుకోండి, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అక్కడి నుంచి రాబోతుంది. పని అయ్యే కొంది డబ్బులు ఇస్తుంటారు. అయితే రీపేమెంట్ అనేళ్ళకి అమరావతి కట్టుకుంటుంది, ఎవరు కట్టాల్సిన పని. అమరావతిలో పెట్టే పెట్టుబడులు బడ్జెట్లోకి దానికి ఎఫ్ఆర్బిఎం చట్ట పరిధిలోకి రాకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం. అమరావతి మీద తెచ్చే లోన్లన్నీ రీపేమెంట్ అమరావతి నగరమే చేసుకుంటుంది కాబట్టి ఎఫ్ఆర్బిఎం చట్టాల పరిధిలోకి లేకుండా నిర్మలా సీతారామన్ గారు చెప్పేశారు, అమరావతిలో తెచ్చే పెట్టుబడులకి ఎఫ్ఆర్బిఎం చట్టంకి సంబంధమే లేదు, కాబట్టి అమరావతి తనను తాను నిర్మించుకోబోతుందని చెప్పి చెప్పకనే చెప్పారు.
అయితే మీరు ఈ విధంగా చెప్తున్నారు, కానీ వైసీపీ మాత్రం అమరావతి పనులు ఎప్పుడు ప్రారంభించినా, అమరావతి గురించి ఎప్పుడు ఎత్తినా కూడా డబ్బంతా తీసుకుపోయి పెట్టుబడులు అన్నీ అమరావతిలోనే పెడుతున్నారు. సో దానివల్ల మిగతా ప్రాంతాలకు అన్యాయం జరుగుతోంది. గతంలో కూడా మనం చూసాం అదే అమరావతి కాదు అమరావతి అని చెప్పి కూడా వైసీపీ ప్రచారం చేయటం. సో నిర్మలా సీతారామన్ గారు క్లియర్గా చెప్పినా వైసీపీ అయితే అలాంటి ప్రచారాన్ని ఆపలేదు. మరి రేపు ప్రధానమంత్రి గారు రాబోతున్నారు కాబట్టి ఆయన నోటి ద్వారా కూడా ఈ విషయాలు ఏమన్నా ప్రస్తావించే అవకాశం?
ఖచ్చితంగా ప్రస్తావిస్తారు. ఎందుకంటే ఢిల్లీ ప్రభుత్వం, ఢిల్లీలో ఉండే ప్రభుత్వం ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రభుత్వం ఒకటి కాదు, రెండు ఒకటే. రెండు డబుల్ ఇంజిన్ సర్కారులే. కేంద్రంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంట్, రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంట్. కాబట్టి నిధులకి వరదలాగా వస్తాయి. ఏపీని ఒక స్పెషల్ రాజధాని లేని రాష్ట్రం కాబట్టి స్పెషల్గా ఇస్తారు, నిధులకు ఇబ్బంది లేదు. అసలు ఎవరన్నా విఘ్నులు చెప్తారు, అవేకులకి ఎంత చెప్పినా ఎక్కదు. ఒక మాట భక్త మహర్షి గారు చెప్తారు, ఏమని అంటే, ఆరంభింపరు నీచ మానవులు యజ్ఞాయాస సంతస్తులై ఆరంభించి త్వజించుదురు మధ్యముల్. ఈ బాగా అర్థం చేసుకోవాలా. అంటే విఘ్నాలు కలుగుతాయని ఏ పని చేయకుండా గమ్ము ఇంట్లో పండుకుంటున్నట్టు. కొంతమంది పనిని ఆరంభించి మధ్యలో వదిలేస్తారంట, విఘ్నాలు వచ్చినాయి అని చెప్పి. వీరుడు, ధీరుడు, యోధుడైనటువంటి వాళ్ళు ఏదైనా సరే చిట్ట చివరి దాకా పోరాడతారంట, వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. అట్లాగే అమరావతి మహానగర నిర్మాణం జరగాలని కలలగన్న చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశాడు, కొన్ని పనులు మొదలుపెట్టాడు, శాసనసభ నడిపిస్తున్నాడు, హైకోర్టు నడిపిస్తున్నాడు. కొంత చేసితే ఏం చేశాడు, ఒక అవేకుడు వచ్చేసి శ్మశానం అన్నాడు. ఇది ప్రజా రాజధాని కాదు, కమ్మ రాజధాని అన్నాడు.
అంటే ఇంకోటి దీని గురించి తాజాగా మొన్న బొత్స సత్యనారాయణ గారు కూడా ఒక మాట అన్నారు.
ఇది ప్రజావేదిక కాదు.
ఆల్రెడీ కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ ఆ బిల్డింగ్స్ ఉంటే మళ్ళీ వాటి పేరుతో కొత్త బిల్డింగ్స్ కడితే డబ్బు వృధా కదా, ఇంత డబ్బు ఇలా వృధా అవుతుందనే మేము రాజధానిని ఇక్కడ నిర్మించలేదు, అందుకే విశాఖ అన్నాం అని చెప్పి ఆయన అంటారు.
ఏమో కాటికాపరి ఉద్యోగం, శ్మశానం అన్నాడు, కాటికాపరి ఉద్యోగం ఇచ్చాం కదా అమరావతిలో, ఎల్ఓపి కదా, లీడర్ ఆఫ్ అపోజిషన్ మండల్లో పెద్ద మనిషి కదా, పెద్ద గద్ద, ఉత్తరాంధ్ర గజ దొంగ, ఉత్తరాంధ్ర పెద్ద గద్ద ఎల్ఓపి ఏమన్నాడు? అమరావతిని శ్మశానం అన్నాడు. ఆ శ్మశానంలో ఇప్పుడు కాటికాపరి ఉద్యోగం చేస్తుండ్రు. అమరావతి శ్మశానంలో ఎల్ఓపి అనే కాటికాపరి ఉద్యోగం చేస్తుండ్రు. ఎదహో మాటలు మాట్లాడకూడదు. అందువల్ల ఏంటంటే అమరావతి ప్రజా రాజధాని, ఐదు కోట్ల ముప్పై లక్షల మంది కలల రాజధాని. ఆ కలలు నెరవేరుతున్న వేళ అడ్డ మాటలు మాట్లాడకూడదు. జాతికి క్షమాపణ చెప్పాల. దొంగతనంగా వచ్చాడు, దొర ఓడిపోయి ప్రజలు అడగడితే సిగ్గు లేకుండా మండలిలోకి దొంగతనంగా వచ్చాడు. పెద్ద మనుషులు ఉండాల్సిన సభలో గ ఉత్తరాంధ్ర గద్ద జొరబడింది. ఆ గద్దను తొందరగా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సత్య డిస్టిలరీస్ అని పెట్టేసి ప్రజాధనం నాకేసిండు, దాని మీద ఎంక్వైరీ చేయాలి. సత్య డిస్టిలరీస్కి ప్రజా భూములు కొన్నాడు. కాబట్టి అమరావతి రాజధాని అనేది ఐదు కోట్ల ముప్పై లక్షల ఆంధ్రుల కలల రాజధాని.
అండ్ ఇంకోటి, ఈ అమరావతి నిర్మాణం పూర్తి చేయడంలో చంద్రబాబు గారి సంకల్పం కావచ్చు, కేంద్రం నుంచి వస్తున్న సపోర్ట్ కావచ్చు, వీటన్నింటినీ చూసినటువంటి వైసీపీ ఈసారి ఇంకా అమరావతిని మనం రాజధానిని అడ్డుకోలేము అని చెప్పి డిసైడ్ అయిపోయినట్టుంది. అందుకే మన బొత్స సత్యనారాయణ గారు కూడా మళ్ళీ మాట మార్చి మేము అమరావతి గురించి ఆలోచిస్తున్నాం, మా నిర్ణయం చెప్తామన్నారు. సో ఆ మాటను బట్టి మనం అబ్జర్వ్ చేస్తే అంటే ఈ ఐదేళ్ళు కూడా రాజధాని పేరుతో వైసీపీ రాజకీయం చేసింది అనుకోవచ్చా?
రాజధానితో పాటునే రాజకీయం చేశారు. అది యూటర్ను, రివర్స్ టెండరింగ్, వాళ్ళ బతుకంతా మాట చెప్పి మడం తిప్పం, మాట తిప్పం, మడం తిప్పం, మేము పులివెందుల పోటుగాళ్ళం, పులివెందుల పిలి పిల్లలమే అని చెప్పుకుని ఈ బ్యాచ్ అంతా వాడు వాడి నిర్ణయం ఎవడికి కావాలా, వాడి నిర్ణయం ఎవడికి కావాలా అంట. ప్రజలు తీర్పు ఇచ్చారు, రాజధానికి తీర్పు ఇచ్చేశారు, ప్రజా అమరావతి నిర్మాణం చేయమని కూటమి ప్రభుత్వానికి ఇచ్చేశారు. వాడి లైసెన్స్ ఎవడికి కావాలి, వాడి లైసెన్స్ పత్రం మనకెందుకు కావాలా, సారా వ్యాపారస్తుడి లైసెన్స్ మనకెందుకు, అవసరం లేదు. కాబట్టి నేనంటుండేది అమరావతి రాజధాని నిర్మాణం జరగద్ది ముప్పై ఆరు నెలల్లో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ కాబోతుంది. దానికి కావాల్సిన వనరులు, విధులు, విధి విధానాలు అన్నీ క్లియర్ చేశారు నారాయణ సారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు అమరావతి నగర నిర్మాణానికి నేను చెప్తాను, నేను సంపన్న వర్గాలు, సకల దేవతలు, సకల జనులు అండగా ఉన్నారు. ఇది ప్రజా రాజధాని, అర్థమవుతుందా? నేను ఎందుకు చెప్తున్నా అంటే కొండ మీద దుర్గమ్మ ఉంది, సింహాచ ఈ మంగళగిరి కొండ మీద లక్ష్మీనరసింహస్వామి ఉండు, అమరావతిలో అమల లింగేశ్వరుడు ఉన్నారు. అటు వచ్చి శివుడు ఆజ్ఞ లేనిది సేమైన గుట్టదనరు, శివుడు ఆశీస్సులు మెండుగా ఉండే. ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మలగన్న అమ్మ అయినటువంటి దుర్గమ్మ ఆశీస్సులు ఉండే. ఇటు ఉగ్ర నారసింహుడైనటువంటి లక్ష్మీ నారసింహుడు ఆశీస్సులు పుష్కలంగా ఉంది. అందువల్ల అది అయిపోయింది. సకల జనులు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అన్ని కులాలు ఏకోన్ముఖంగా అమరావతే మా రాజధాని అని చెప్పి నినదించారన్నమాట. కాబట్టి సకల జనులు ఓటేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని అమరావతి, అమరేంద్రపురి అమరావతిని నిర్మించమని ఓటేశారు ప్రజలు. కాబట్టి ఎదవల మాట్లాడేటటువంటి మాటలకి విలువ లేదు, అది ఇంక తీసేయండి. కాబట్టి వైసీపీ పార్టీ అది ఉండేది లేదు, చచ్చేది లేదు. అది అది పార్టీ కాదు, అది సైకో ఫ్యాక్టరీ. పార్టీ ఎందుకంటే అంటే సైకోలను తయారు చేసే ఫ్యాక్టరీ, అది పార్టీ కాదు. పార్టీ ప్రజల కోసం ఉంటుంది, అది సైకోలను తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీ. వాళ్ళ పార్టీ పేరు కూడా ఎప్పుడు చెప్పుకోలేరు, యువజన శ్రామిక రైతు పార్టీ అని ఏనాడు ఎవడూ చెప్పడు. అందుకంటే వైసీపీ పార్టీ ఎందుకు రాష్ట్రానికి అవసరం లేదు ఆ పార్టీ. అందువల్ల ఆ పార్టీ ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ కేసుల కోసం, వాళ్ళ ఈడీ సిబిఐ కేసుల కోసం, వాళ్ళు దోచిన ఆర్థిక సంపద నుంచి తప్పించుకోవడం కోసం, ఆ సంపదను దోచుకోవడం కోసం ఒక పార్టీ పెట్టుకున్నారు. అందువల్ల ఆ పార్టీ రాష్ట్ర ప్రజలకు అవసరం లేదు, దేశానికి అవసరం లేదు, ఎవడికి అవసరం లేదు. ఆ పార్టీలో అది సైకోను తయారు చేసే ఫ్యాక్టరీ, పార్టీ కాదు. పార్టీ అంటే ప్రజల కోసం ఉండాలి, ప్రజల హక్కుల కోసం పోరాడే విధంగా ఉండాలి, కానీ అది సైకోలను తయారు చేసే ఫ్యాక్టరీ. కాబట్టి అమరేంద్రపురి అమరావతి దేదీప్యమానంగా ఎలగబోతుంది. భారతదేశంలో అత్యున్నతమైన రాజధాని నగరాల్లో ఒక మహానగరంగా విలసిల్లబోతుంది. ఇది సత్యం.
Right, thank you so much.
నమస్కారం.